ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలంలోని ఆదివరాహ క్షేత్రం వద్ద ఉన్నాం. ఇక్కడ ఆదివరాహ దేవాలయం అనేది ప్రసిద్ధిగాంచింది. విష్ణుమూర్తి దశావతారాల్లో మూడో అవతారమైన వరాహ అవతారం ఏదైతే హిరణ్యాక్షుడు భూమిని చాపలా చుట్టి సముద్ర గర్భంలో దాక్కున్నాడో అక్కడ విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి తన కూరల మీద భూమిని పైకెత్తి హిరణ్యాక్షుని చంపి భూమాతను రక్షించినట్టుగా పేరుగాంచిన అంశం మనందరికీ విదితమే. అలాంటి ఆదివరాహ స్వామికి సంబంధించి వరాహ అవతారంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు దేవాలయాలున్నది. మొదటిది తిరుపతిలో అయితే రెండవది కమాన్పూర్ మండల కేంద్రంలో ఉన్నది. మరి తిరుపతిలోది స్వయంభూగా వెలిసిన దేవాలయంగా పరిగణించారు, కానీ కమాన్పూర్కు సంబంధించింది మాత్రం ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టుగా చరిత్ర ఆనవాళ్లను బట్టి తెలుస్తా ఉన్నది. ఇక్కడ ఏదైతే రైతు తన పొలమును చదును చేస్తుండగా మరి బండరాయి తగిలి ఆ బండరాయి మీద మరి వరాహస్వామిని పోలి ఎలుక అంత సైజున్న మరి ఆ విగ్రహాన్ని చూసి దాన్ని తీసుకొచ్చి మరి గుడిలాగా నిర్మించి దాన్ని భక్తులు కొలవడం మొదలుపెట్టిండ్రు. అప్పటి నుంచి మొదలు మరి ఇప్పటి వరకు కూడా ప్రతి ఏటా పెరుగుతూ వస్తున్నది. ఆ విగ్రహం సైజ్ అనేది పెరుగుతూ వస్తున్నది. మరోవైపు కోరిన వెంటనే కోరికలు తీర్చే మరి ఆది దేవునిగా మరి ఈయనకు ఆది వరాల స్వామి అని కూడా ఇక్కడ పిలవడం నానుడిగా మారింది. ఇక్కడ విగ్రహం రోజు రోజుకు పెరుగుతుండడం, అదేవిధంగా కోరిన కోరికలు తీరుతుండడంతో రాష్ట్రం నలుమూలల నుంచే కాదు దేశం నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తా ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మరి ఉగాది రోజున ఆదివరాహ స్వామికి సంబంధించిన జాతర కూడా ఇక్కడ జరుగుతూ ఉంటది. అదేవిధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి దీన్ని ఎండోమెంట్ లో కూడా చేర్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మరి ఆది వరాహ స్వామిని దర్శించిన వెంటనే వాళ్ళందరూ కూడా సంతృప్తికి లోనై మనస్సు మరి కుదుటపడి వెళ్తున్న అంశాన్ని వారి మాటల్లోనే మనం వినవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇక్కడ ఆది వరాహ స్వామి మరి ఏదైతే పూజలను మొదట అందుకుంటాడో మరి ఆది దేవుడని మరి వరాహస్వామికి ఆది వరాహ స్వామి అని చెప్పి పేరొచ్చింది. అదేవిధంగా వరాలు ఇచ్చే దేవుడు కాబట్టి ఆయనను ఆది వరాల స్వామి అని కూడా ఇక్కడ లోకల్ గా పిలవడం ఆనవాయితీగా మారింది. మరి ఆది దేవుని దర్శించుకున్న వాళ్ళు, వరాహస్వామిని దర్శించుకున్న వాళ్ళు ఎంతో సంతృప్తిగా వెనుదిరగడం, మళ్ళీ మరి తమ కోరిన కోరికలు కనుక తీరినట్టయితే మేము యాభై ప్రదక్షిణలు చేస్తాం, వంద ప్రదక్షిణలు చేస్తాం, అన్నదానం చేస్తామని చెప్పి వివిధ రూపాల్లో మొక్కులు చెల్లిస్తున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ప్రభుత్వం మరిన్ని సౌకర్యాలు కనుక కల్పించినట్లయితే ఈ దేవస్థానం మరి ఏదైతే తెలంగాణలో పుణ్యక్షేత్రాల్లో నెంబర్ వన్ గా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రస్తుత ప్రభుత్వం కూడా ఆదివరాహ స్వామి దేవాలయం అభివృద్ధికి మరి కృషి చేయాలని చెప్పి ఇక్కడ స్థానిక భక్తులు కోరుతున్న అంశాన్ని మనం ప్రధానంగా పరిగణించవచ్చు.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్థితే మనసు సుస్వస్థే శరీరే సత్యో నరః ధాతు సామ్యే సతే స్పర్త విశ్వరూపం జమామజం తతస్థం మ్రియమాణం తు కాష్టపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. శ్రీ ఆదివరాహస్వామి పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భక్తులారా, ఈరోజు మీరందరూ కూడా దర్శనం చేసుకున్నటువంటి స్వామి ఆదివరాహ స్వామి. ప్రపంచంలో ఎంతోమంది దేవతలు దేవుళ్ళు ఉన్నప్పటికీ కూడా దాంట్లో గొప్పలైన వాడు వరాహస్వామి అని చెప్పి మనకు వేదాలు చెప్తుంటాయి. ఎందుకు మరి ఆ స్వామికి అంతటి గొప్పతనం అంటే, చాలామంది అడగంది అమ్మాయిని అన్నం పెట్టాలని మనకు సామెత ఉంది. చాలామంది దేవుని దగ్గరికి వచ్చి కోరికలు కోరుకుంటేనే దేవుడు అన్ని ఇస్తారనుకుంటారు. కానీ అడగకుండానే మనకు అన్ని ఇచ్చిన స్థానంలో ఉండేది వరాహస్వామి అనమాట. ఎందుకు మరి ఆ స్వామికి ఆ స్థానం వచ్చిందని అంటే, మనుషుడికి ఏవైతే అంటే మానవుడికి ఏదైతే కావాలో అవన్నీ కూడా వరాహస్వామి మనకు ముందే అందించాడు. దాంట్లో భాగంగానే కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, వేసుకోవడానికి బంగారాలు, దాని తర్వాత తిరగడానికి కార్లు, ఇవన్నీ కూడా దేన్ని ఆధారంగా చేసుకుని బతుకుతాయంటే భూమిని ఆధారంగా చేసుకుని బతుకుతాయి. అలాంటి భూదేవిని రక్షించి మనకి ఇచ్చిన వాడు వరాహస్వామి. అందుకే వరాహస్వామి అన్ని దేవుళ్ళ కన్నా గొప్పనైన స్థానం ఉంటాడని చెప్పేసి మనకు వేదం చెప్తుంది. అలాంటి స్వామి తండ్రి స్థానంలో ఉంటాడని చెప్పేసి కూడా మనకు వేదం చెప్తుంది. భూమాత అని మనం మాతని అమ్మవారిలా తీసుకుంటాం కదా, అలానే స్వామిని కూడా తండ్రిలాగా స్వీకరిస్తుంటాం అనమాట. అలాంటి స్వామి కమాన్పూర్లో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. కమాన్పూర్లో స్వామి స్వయం అంటే తనంత తానుగా వచ్చి వెలిశాడు. అలానే ఇక్కడ స్వామికి గుడి నిర్మాణం లాంటివి కూడా ఏమీ ఉండదు. స్వామి సంవత్సరం కొంచెం కొంచెంగా పెరుగుతూ పెరుగుతూ మనకు వరాహస్వామి రూపకంగా దర దర్శనమిస్తుంటాడు ఇక్కడ స్వామి. అంత ముందుగా చూసినట్టయితే చిన్న ఎలక మాదిరిగా ఉండేది అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది. అప్పటి నుండి ఇప్పటికీ స్వామి చాలా వరకు పెరిగి అందరికీ భక్తులందరూ కూడా వరాహావతారంలో స్వామి అందరికీ దర్శనమిస్తున్నాడు. అలాంటి స్వామి మన కమాన్పూర్లో ఉండడం అంతా కూడా స్వామి యొక్క అనుగ్రహంతో చక్కగా భక్తులంతా కూడా వచ్చి వారి కోరికల మేరకు ముడుపులు కట్టుకొని వారి కోరికలు నెరవేరిన తర్వాత చక్కగా స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు, కళ్యాణం ఉంటే కళ్యాణము, అలాంటివన్నీ కూడా చేస్తుంటారు. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో స్వామిని పాల్గొని వచ్చి చక్కగా స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ వారికి సంబంధించిన కోరికలన్నీ కూడా స్వామిని కోరుకుంటారు. అన్ని కూడా నెరవేరంతో వారికి తోచినంతగా వారు స్వామికి ఏదో ఒక రూపకంగా కైంకర్యంగా అలా చేస్తూ ఉంటారు. మనమంతా కూడా స్వామి యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా ప్రార్థిస్తూ మీరంతా కూడా వచ్చి చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలంటే కమాన్పూర్లో ఉన్నటువంటి వరాహస్వామిని ఆరాధన చేయడానికి భక్తులంతా కూడా స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చి స్వామిని చక్కగా అర్చన అవి చేసుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ కమాన్పూర్ నుంచి వచ్చిన ఈ ఆదివార స్వామి ఇప్పుడు మాకు ఊహ తెలియని వయసు నుంచి ఇక్కడికే వస్తున్నాము. రీసెంట్గా మా బాబు కూడా హెల్త్ ఇష్యూ అయితే తగ్గితే ఫిఫ్టీ వన్ ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకున్నాము. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. చాలా పవర్ఫుల్, స్వయంగా వెలిసిన దేవుడు కాబట్టి.
వస్తున్నాము. మేము గత పది సంవత్సరాల నుండి వస్తున్నాం. ప్రతి సంవత్సరం ఒక త్రీ ఫోర్ టైమ్స్ వస్తాం. చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని ఏం ఏం మొక్కినా నెరవేరుతాయి కోరిక.
ఆదివరాహ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయంలో కోరిన కోరికలు తీర్చే ఆదిదేవుడిగా దేవుడు బాగా పిలుస్తారు. దూర ప్రాంతాల నుంచి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వస్తారు. ఇక్కడ కోరుకున్న కోరిక ఏదైనా సరే అది తీరుతుందని భక్తుల నమ్మకం. భక్తులు అధిక సంఖ్యలో శ్రావణ మాసం, కార్తీక మాసంలో అధిక సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తారు. కోరిన కోరికలు తీర్చే ఆదిదేవుడు మా ఆది ఆదివరాహ స్వామి.
నా పేరు రమ్య, మాది ఈ ఊరే. నాకు ఈ గుడి చిన్నప్పటి నుంచి తెలుసు. సో నేను ఎప్పుడు వస్తూనే ఉంటా రెగ్యులర్గా. నేను చిన్న ఉన్నప్పుడు విగ్రహం చిన్న ఉండేది. నేను పెరుగుతున్న కొద్దీ ఆ విగ్రహం కూడా పెరిగింది. సో ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఏం కోరుకున్నా కూడా నిజమైతే అని పక్క ఊర్లలో, చాలా ఊర్లలో దీనికి మంచి పేరుంది. చాలా మంది ఈ గుడికి వస్తారు. సో ఏం కోరుకున్నా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం. ఇక్కడ చాలా పీస్ఫుల్ ఉంటుంది. సో.
స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినాము కాబట్టి ఇక్కడ శ్రీపాదములు ఉన్నాయి కనుక ఫస్ట్ they స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడికి తర్వాత వచ్చి ఇక్కడ శ్రీ శ్రీపాదములను దర్శనం చేసుకొని వెళ్ళడం ఆనవాయితీ.
తర్వాత దర్శించుకుందాం. మొక్కిన మొక్కులు తీరుతాయి కాబట్టి ఆదివారంలో చాలా నమ్మకం, అనుకున్న పనులు అవుతాయి మనం మొక్కుకుంటే.
ఇక్కడ ఆదివారం స్వామి గుడికి వస్తున్నాం.
ఇంకా చాలా సంవత్సరాలు అవుతుంది మేము పుట్టింది ఇక్కడనే,
మీరు ఇక్కడికి రావటి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
ఇక్కడనే.
ఇది ఆదివార స్వామి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అనాది కాలంలో ఇక్కడ వ్యవసాయ క్షేత్రం నిర్మాణం చేసే వ్యవసాయదారునికి, రైతుకి ఒక క్రమంలో ఇక్కడ స్వామివారు ఉన్నట్టు తెలియడే తెలియడం జరిగింది. స్వామివారు అప్పుడు ఒక చిన్న ఎలుకంత అవతారంలో ఉండేవారు. వామన అవతారం, ఎలుకంత అవతారం, వరాహ అవతారంలో ఉండి ఆ వరాహానికి వెంట్రుకలు కూడా న్యాచురల్గా ఉండేటివి. అవి ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ వచ్చి ఈరోజు ఇంతగా ఉంది. అప్పుడు చాలా వరకు ఇక్కడికి రవాణా రోడ్డు రవాణా సౌకర్యం కూడా లేకపోతుండే. అప్పుడు మైత్రి సంఘం ఆధ్వర్యంలో పోలీసులు సింగరేణి ద్వారా చిన్నగా రహదారిని నిర్మాణం చేసిర్రు. ఆ తర్వాత ఈ గుడిని పట్టించుకునే నాదులు లేకుండా ఉండే. రెండు వేల పద్నాలుగు తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రోడ్డు నిర్మాణం చేపట్టి చుట్టూ ప్రహారీ నిర్మాణం, భక్తుల సౌకర్యార్థం ఇక్కడ హాల్ నిర్మాణం, ఇవన్నీ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అంతకుముందు ఇది ఒక చూడడానికి రావడానికి కూడా చాలామంది భక్తులకు ఇబ్బందిగా ఉండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత చుట్టూ సుందరీకరణమైన ప్రహారిని నిర్మించి అక్కడ ముఖద్వారం కాడ గేటు కూడా నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే మొన్నటికి మొన్న మంథని మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీ చైర్మన్ పెద్దపల్లి గారు వాళ్ళు వారు స్వయంగా స్వయంగా తీసుకొని తన వ్యక్తిగతంగా తీసుకొని ఇక్కడ నిధులు వెచ్చించి సీసీ రోడ్లను డబుల్ రోడ్డు నిర్మాణం చేసి ఇరుకుగా ఉన్న రోడ్డును వైండింగ్ చేసి విశాలమైన రోడ్డు నిర్మాణం చేపట్టడానికి తన వంతుగా పూర్తి సహాయ సహకారాలు ప్రత్యక్షంగా ఆయనే ఇక్కడ నిలబడి మరీ చేపించిన చరిత్ర ఉంది. ఇక్కడ ఈ గుడికి ఇంకా సౌకర్యాలు కావాల్సి ఉన్నది భక్తులకి. ఇప్పటికీ అందాల్సిన సౌకర్యాలు ఇంకా అందడం లేదు. ఈ గవర్నమెంటు పూర్తి నిధులు వెచ్చించి భక్తులకు తగు సౌకర్యాలను నిర్మాణాలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఉండడానికి నివాసానికి ఎవరన్నా భక్తులు సాయంకాలం వేళ వస్తే ఉండడానికి రూమ్ వసతితో పాటు ఇక్కడ ప్రతినిత్యం అన్నదానం కార్యక్రమం దాతల ద్వారా నిర్మాణం జరుగుతుంది. గుడి ట్రస్ట్ ద్వారానే, గుడి ఎండోమెంట్ ద్వారా నిర్మాణం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు ఇవ్వాలి. ఇక్కడ ఉన్న సిబ్బంది అయితేనేమి, అయ్యగారులు అయితేనేమి అందరూ దాని గురించి కృషి చేయాలి. ఇక్కడ ఎంతో దూరం నుండి వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాల కోసమే వస్తారు కాబట్టి ఆ విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ కంపల్సరిగా తీర్థప్రసాదాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని ఈవో గారిని కోరడం జరుగుతుంది.
ప్రసిద్ధిగాంచిన ఆదివరాహ స్వామి క్షేత్రానికి చేరుకోవడానికి కరీంనగర్ నుండి యాభై కిలోమీటర్ల దూరం ఉండే కమాన్పూర్ మండల కేంద్రం. కరీంనగర్ నుండి మంథని వైపు బస్సు ద్వారా వచ్చేవాళ్ళు కమాన్పూర్ ఎక్స్ రోడ్ మీద, అదేవిధంగా గోదావరి కనికి వస్తుంది కరీంనగర్ ద్వారా బస్సు వయా కమాన్పూర్ వాళ్ళు డైరెక్టు ఆదివరాహ స్వామి క్షేత్రానికి వెళ్ళే దారిలో దిగి రావచ్చు. అదేవిధంగా మనం ఏరియల్ వ్యూని కనుక చూసుకున్నట్టయితే ఓపెన్గా ఉంటుంది గుడి మొత్తం, పైన ఎలాంటి కప్పు లేకుండా. పై కప్పు నిర్మించడానికి కొంతమంది ప్రయత్నం చేసినప్పటికి కూడా మరి ఆ తడకలు కాలిపోయినాయి అని చెప్పి అప్పటి నుండి ఎవరు కూడా దాని పైకప్పు లేకుండానే స్వామివారి కోరిక మేరకు అలాగే వదిలేసినట్లుగా నానుడి ఇక్కడ ప్రచారంలో ఉన్నది. మరి ఆదివరాహ స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి సంతృప్తి చెందుతూ తమ కోరికలు తీరాయని చెప్పడం ఇక్కడ మనందరం ఇప్పటి వరకు విన్న పరిస్థితిని కూడా చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు నడయాడిన నేల అని చెప్పి ఎక్కడైతే స్వామివారి ఈ విధంగా నడిచిండు ఇక్కడ అని చెప్పి ఆ పాదముద్రలు మరి ఇక్కడ రాతి మీద పడ్డ దృశ్యాలను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే స్వామివారు వరాహ రూపంలో ఈ నేల మీద నడయాడిన గుర్తులను గుర్తుగా ఇక్కడ శ్రీపాదములు అని చెప్పి ఇక్కడ ప్రత్యేకంగా దాని చుట్టూ రైలింగు, అదేవిధంగా గ్రానైట్ వేసి ఏవైతే ఆ పాదముద్రలు ఉన్నాయో ఆ రాళ్లను మరి దాని చుట్టూ కూడా దాతల సహకారంతో సుందరంగా తీర్చిదిద్దడం జరిగిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇవన్నీ కూడా స్వామివారి పాదముద్రలు, రాళ్ల మీద ఉన్న పాదముద్రలను మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు.
పాదముద్రలున్న ప్రదేశంలో ఏదైతే సుందరంగా తీర్చిదిద్దబడ్డదో అక్కడ చుట్టూతా కూడా భక్తులందరూ కొబ్బరికాయలను మరి ఇక్కడ ముడుపులుగా కట్టుతున్న దృశ్యాలను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. పసుపు కుంకుమ వేసి మహిళలు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైతే మరి ఆలయ ప్రాంగణంలో వెలిసిన మరి ఆదిశేషునికి ఇక్కడ పాలు పోయడం కూడా ఆనవాయితీగా వస్తున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. ఆదివరాహస్వామి దేవాలయం ఎండోమెంట్లో చేరకముందే ఇక్కడ దాతల సహకారంతో మరొక హాల్ అనేది నిర్మాణం చేయబడ్డది. అక్కడే మరి వివిధ రకాల పూజలు, సత్యనారాయణ వ్రతాలు కూడా ఇక్కడికి వచ్చి చేసుకుంటారు. అదేవిధంగా ఎంగేజ్మెంట్లు కానీ, అదేవిధంగా దేవాలయంలో పెళ్లి చేసుకునే వారు కూడా ఇక్కడికే వచ్చి ఇదే హాల్లో మరి శుభకార్యాలు కూడా జరిపించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. అదేవిధంగా ఏదైతే మరి టాప్లెస్ టెంపుల్, మరి గుడికి ఎలాంటి పైకప్పు లేకుండా నిర్మాణమైన ఈ ఆదివార స్వామి మరి ప్రతి ఏటా కూడా పెరుగుతుండడం మూలంగా అనేక మంది భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి వస్తున్న విషయాన్ని ఇక్కడ ప్రధానంగా మరి చూడవచ్చు. ఇది స్థూలంగా ఆదివార స్వామి చరిత్ర.